ఇరిగేషన్ అంతా కూడా పెద్దలు గౌరవనీయులు నలభై ఐదు సంవత్సరాలకు పైచిల్కు మరి బీసీ ఉద్యమాలలో బహుజనుల ఉద్యమాలలో ప్రజాస్వామిక ఉద్యమాలలో అన్నిట్లో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా యావన్ మంది ప్రజలు గుర్తుపట్టేటటువంటి నాయకుడు గౌరవనీయులు పెద్దలు ఆర్కృష్ణే గారిని మరి మేమందరం కూడా యునైటెడ్ కూలేఫరెంట్ నుంచి జాగృతి నుండి కలిసి వారి మద్దతు కోరడానికి ఇక్కడికి రావడం జరిగింది మీకు తెలుసు గత రెండు సంవత్సరాలుగా కూడా మరి కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందో దాన్ని అమలు చేయాలని చెప్పి మేము పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ ఉన్నాం అందులో ప్రధానమైనటువంటి అంశం నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు ఇచ్చినాకనే లోకల్ బాడీకి వెళ్ళాలనేటటువంటి అంశం ఆ అంశం మీద ప్రధానంగా పోరాటం చేయడం జరిగింది దాని ఫలితంగా అసెంబ్లీలో రెండు బిల్లులు కూడా పెట్టి మరి పాస్ చేయడం జరిగింది ఇవాళ అసెంబ్లీలో బిల్లులు పెట్టి పాస్ అయిన తర్వాత కాంగ్రెస్ వంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ టూ ఫార్టీ త్రీ క్లాస్ డి ప్రకారం గవర్నమెంట్ ఆర్డర్ అంటే జీవో ఇచ్చి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చి ఎన్నికలకు వెళ్ళేటటువంటి ఆస్కారం ఉన్నది కానీ ఇక్కడ ఉండేటటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తమ యొక్క బీసీల ప్రేమను కేవలం మాటల వరకే పరిమితం చేస్తూ చేతలలో చూపించకుండా అవకాశం ఉండి కూడా మరి రిజర్వేషన్ కల్పించకుండా నెపం మొత్తం మేము బిల్లు పాస్ చేసినాం రాష్ట్రపతి గారి దగ్గర పంపించినామని చెప్పి నెపమంతా కూడా రాష్ట్రపతి గారి మీద తోసేసి బీసీలకు రిజర్వేషన్ ఇవ్వకుండా ఎన్నికలకు వెళ్లేటటువంటి ప్రణాళిక రచించడం చాలా శోచనీయం రేపు కేబినెట్ సమావేశం జరుగుతున్నది ఆ కేబినెట్ సమావేశంలో లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించి మరి నోటిఫికేషన్ ఇస్తారని చెప్పి ప్రభుత్వం లీకులు ఇస్తున్నటువంటి సందర్భాన్ని చూస్తున్నాం మరి అందుకోసమే పెద్దల కృష్ణయ్య గారిని కలిసి ఈ యొక్క ప్రజా వ్యతిరేక విధానాన్ని తప్పకుండా మనందరం కలిసికట్టుగా ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉన్నది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి పెంచాలంటే ప్రజా ఉద్యమాలే దానికి మార్గంగా కనిపిస్తున్నాయి మరి రైల్ రోకో అనేటటువంటి నినాదంతో ఆరేక్ దక్క బీసీపీ పక్క దానికోసమే రైల్ రోకో చేయాలనేటటువంటి ఒక మార్గాన్ని ఎన్నుకొని పెద్దలు ఆర్ కృష్ణయ్య గారి మద్దతు కోరడానికి తెలంగాణ జాగృతి తరఫున నేను యునైటెడ్ తర్వాత తరఫున కన్వీనర్ శివశంకర్ గారు మరి మొత్తం అన్ని డెలిగేషన్ గా కూడా అందరం కూడా వారి దగ్గరికి రావడం జరిగింది మరి వారిని మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం మీరు ఇన్ని సంవత్సరాలు ప్రజా ఉద్యమాలు నిర్మించడం వల్ల ఇప్పుడు ఏ పెద్ద నాయకుడిని చూసినా ఆర్ కృష్ణయ్య గారు ఉత్తరం ఇస్తేనే మేము హాస్టల్లో చేసి చదువుకున్నామని చెప్పేవాళ్ళు ఈ రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రాల్లో అనేక మంది నాయకులు ఉన్నారు మరి అటువంటి నాయకులు ఉన్నటువంటి సందర్భంలో మీరు ఒక్క మాట చెప్పి ఈ ప్రజా ఉద్యమానికి మద్దతు ఇవ్వవలసిందిగా మిమ్మల్ని కోరడానికి ఇక్కడికి రావడం జరిగింది పెద్దలు ఆర్ కృష్ణయ్య గారిని మాట్లాడవలసింది కోసము తొమ్మిదవ షెడ్యూల్ కోసం పోతే అన్ని పక్కగా పక్కదారి ప్రకటించి చిత్తశుద్ధి ప్రభుత్వానికి ఉంటే ఖచ్చితంగా మీరు జీవాను ఛాలెంజ్ చేస్తే మేము మీరు కొట్లాడతారు మేము కొట్లాడతారు అన్ని పార్టీలు కూడా కొట్లాడతాయి ఇది ప్రజా ఉద్యమంగా మారిపోతుంది ఇష్యూ మీ మీద ఎందుకు బదలాం చేసుకుంటారు మీరు నిజంగా పెంచాలంటే ఇప్పుడు మీ మీద బదలాం ఉంటుంది మీరు చిత్తశుద్ధి లేదు ప్రభుత్వానికి మీకు మంచిది జీవ తీసి నలభై రెండు శాతం తోటి ఎన్నికలకు పోతే మీద భయం ఉండదు హైకోర్టు సుప్రీంకోర్టు ఎవరైనా పోతే అక్కడ కేసు గెలిచే అవకాశం ఉంటుంది గత ఇప్పుడు భిన్నమైన పరిస్థితి జనాభా లెక్కలు ఉన్నాయి అసెంబ్లీలో బిల్లు పాస్ అయింది యాభై శాతం చాబ్ ఏదైతే సీటింగ్ ఉందో అగ్రవణాలకు పరిశాతం ఇచ్చినప్పుడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ లో కామెంట్ చేసి పరిస్థితులకు అనుగుణంగా సరైన జనాభా లెక్కలు సరైన కారణాలు ఉంటే రిజర్వేషన్లు పెంచుకోవచ్చని గెలిపిచ్చింది కాబట్టి బలమైన అడ్వకేట్ అనిపి గెలిపిస్తే చేతి గెలుస్తాయి ఒక్కసారి మేము ఇట్లా రిజర్వేషన్ చారిత్రక ద్రోహం అవుతుంది బీసీ సంఘాలు బీసీ నాయకులందరూ మనం గమనించాలి సబ్జెక్టు మీద ఆలోచన చేయాలి ఇప్పుడు కవితమ్మ గారు పెద్ద ఎత్తున మనకు అండగా మద్దతుగా వచ్చి ఉద్యమాలు చేస్తున్నారు బీసీలు అందరు కూడా మనం మనకు మద్దతు ఇచ్చి మనం కూడా పెద్ద ఎత్తున ఈ సమస్యను ప్రజా ఉద్యమంగా మార్చవలసినటువంటి అవసరం ప్రజా ఉద్యమంగా మార్చకపోతే బీసీలు చారిత్రకంగా చాలా అన్యాయం గురవుతారు ఇక ఇక ముందు కోర్టులు ప్రభుత్వాలు అన్ని కూడా బీసీలకు వ్యతిరేకత ప్రమాదం కాబట్టి బీసీలు జాగ్రత్తగా ఇది ఒక చారిత్రక సందర్భం వచ్చి ఈ సందర్భం లోపల మనం కరెక్ట్ గా నిలబడి పోరాడకపోతే భవిష్యత్తులో మన తరాలందరికీ అన్యాయం దొరుకుతుంది ఇప్పటికే డెబ్బై ఆరు ఏళ్ళ నుంచి అన్యాయం జరుగుతుంటొచ్చాయి తీర్పులు అన్యాయం చేశాయి కేంద్ర ప్రభుత్వ అన్యాయం విషయాలు ఇప్పుడు అవకాశం వచ్చింది రాష్ట్రంలో బీసీవాదం బలంగా ఉంది ఇట్లాంటి సందర్భంలో కుల సంఘాలు బీసీ సంఘాలు బీసీ నాయకులు అందరూ కూడా కలిసి మీరు అందరూ కుల సంఘాలు కానీ బీసీ సంఘాలు కానీ బీసీ నాయకులు పార్టీ ఉన్న పార్టీ బయట ఉన్న ఇది చారిత్రక సందర్భం వచ్చింది ఇప్పుడు కనుక మనం కమిట్మెంట్ తో నిలవడకపోతే పోరాడకపోతే ఇది భవిష్యత్తులో పెద్ద ప్రమాదము ఈ నలభై రెండు శాతం కాదా ఇప్పుడు ఈ రిజర్వేషన్ రిజర్వేషన్ కూడా ఇంకా తగ్గే ప్రమాదం ఎందుకంటే జనాభా ప్రకారము ఎస్టీల జనాభా పది శాతం ఇప్పుడు ఎస్టీ రిజర్వేషన్లు ఆరు శాతం నుంచి పదికి పెరుగుతాయి ఎస్సీల జనాభా పదిహేను నుంచి జనాభా ప్రకారం పద్దెనిమిదికి పెరుగుతాయి ఇంకా బీసీలు అయితే తగ్గే అవకాశం ఉంది యాభై శాతం సీరియన్ కోర్టు తీర్పా అందుకే ఒకసారి తాడోపేడ తెలుసుకోవాల్సిన అవసరం ఏర్పడ్డది కమిట్మెంట్ అడుగుతుంది ప్రభుత్వం నాయకుల మీద సంఘాల మీద బుద్ధ జరగడానికి ప్రయత్నిస్తుంది వాళ్ళ వాళ్ళ పార్టీ మెంబర్ తోటి మీరు ఎదుర్కొన్న చెప్తారు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా మంచి మనసుతో ఆలోచించండి పాజిటివ్ గా ఆలోచించండి ఎట్లయితే ఈ కులాల రిజర్వేషన్ పెంచుతారు చూడండి వంటిగా మా డైవర్ట్ పార్టీలో ఇరుక్కొని కక్షాన్ అయ్యి జాతి ద్రోహం పాల్పడొద్దని ఇప్పుడు కవితమ్మ గారు వచ్చారు ఆమె బీసీ కాకపోయినా బీసీలకు అవుట్ రైడ్ కమిట్మెంట్ తోటి కూడా మీరు కూడా ఎక్కడికక్కడ కుల సంఘాల పరంగా బీసీ సంఘాల పరంగా తెగించి పోరాడాలి గతంలోపల మండల్ కమిషన్ అప్పుడు అప్పుడు రిజర్వేషన్ల మీద సుప్రీంకోర్టు చేయించి అప్పుడు పెద్ద ఎత్తున రెండు సార్లు రాష్ట్ర బంధం జరిపా దాని ప్రభావం సుప్రీంకోర్టు రెండు వేల ఒకటిలో మనం అప్పుడు కూడా పెద్ద ఎత్తున సుప్రీంకోర్టు విద్యా సంస్థలు రిజర్వేషన్ పెడితే స్టే ఇచ్చింది అప్పుడు పెద్ద ఎత్తున కేసీఆర్ గారు తెలుగుదేశం చంద్రబాబు గారు అందరూ రైల్వే రూపం జరిపి రాష్ట్ర బంద్లు జరిపితే సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వం ఇవ్వచ్చి రిజర్వేషన్ పెట్టారు ఎప్పుడే కానీ ఏ చరిత్ర సందర్భంలో కోర్టును ప్రభుత్వాలు మనకు అనుకూలమైన నిర్ణయాలు రావాలంటే తప్పనిసరిగా పెద్ద ఎత్తున మనం చేయవలసినటువంటి అవసరం ఉంది ఉద్యమాన్ని చేయకపోతే బీసీలు రైలు రోకలు చేయకపోయినా రస్తా రోకలు చేయకపోయినా ఏ ఉద్యమాలు బలమైన ఉద్యమాలు చేస్తే ఆ ఉద్యమం ఎవరి కోసం చేస్తుంది మన కోసం చేస్తారు ఉద్యమాన్ని విస్తరింపజేయవలసిన బాధ్యత అందరి మీద ఉంది పార్టీల ఖచ్చితంగా కులాల ఖచ్చితంగా వర్గాల ఖచ్చితంగా మనం ఆ ఉద్యమాన్ని లేపుకొని బుధాల ఎత్తుకోకపోతే భవిష్యత్తులో బీసీలకు భవిష్యత్తు లేదు కాబట్టి సోదరులందరూ ప్రతి ఉద్యమాన్ని మనం అందరం బుధాన్ని ఎత్తుకొని పోరాడాలి అవకాశాన్ని నిండివేర్చుకోవాలి మన ఉద్యమాన్ని ముందు భుజానెత్తుకొని నడిపిస్తే మన కోసం పోరాడేవారు మరింత ముందుకు వస్తారు లేకపోతే అది మాది కాదు ఇది మాది కాదు కవిత చేస్తుంది కృష్ణాన్న చేస్తుండే ఆ సహసంగం చేస్తుంది అట్లా ఎండకపోద్దు ఎవరు నలభై రెండు శాతం గురించి ఉద్యమం కలిసి చేపట్టినా పెద్ద ఎత్తున మద్దతు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నా ఈ నలభై రెండు శాతంకు పెంచకుండా ఎన్నికలు రేపు క్యాబినెట్లో ఖచ్చితమైన నిర్ణయం తీసుకోవాలి కోర్టు కేసులు ఏ ఉన్నా ఖచ్చితంగా ప్రభుత్వం తరపున తాడాలి రేపు క్యాబినెట్లో కొన్ని లింపులు వస్తున్నాయి నలభై రెండు శాతం లేకుండా రిజర్వేషన్ లేకుండా వచ్చే కురదు ముఖ్యమంత్రి గారు కూడా పార్టీకులు ఆలోచిస్తారని నేను అనుకుంటున్నా ఇప్పుడు ప్రభుత్వము పులి మీద సవారు చేస్తుంది పెంచకపోతే మాత్రము బీసీ ఇష్యూ పులి పులి మీరు పెంచకపోతే బీసీలు మాత్రం వదిలిపెట్టే ప్రశ్న ఉండదు తప్పనిసరి నలభై రెండు శాతం రిజర్వేషన్లతోటి ఎన్నికలు జరపాలని చెప్పి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నా లేకపోతే బీసీలు ఇది సందర్భం మండల్ కమిషన్ అప్పుడు సమసంగ్రామ పరిషత్ రామారావు రిజర్వేషన్ప్పుడు బంధులు జరిపాటి బంధువులు ఇంతవరకు గతంలో జరగలేదు ఇప్పుడు కూడా జరగలేదు ఒక షాప్ ఒక బస్సు దిరగలేదు ఒక షాప్ దగ్గర లేదు రోడ్డు మీద బస్సు తిరగలేదు ఒక మనిషి బయటికి రాలేదు అట్లాంటి చారిత్రకమైనటువంటి ఉద్యమాలు రెండు సందర్భాలలో రిజర్వేషన్ జరిగాయి ఎనభై ఆరులో రామారావు నలభై నలభై నాలుగు శాతం గెలిచినప్పుడు బలమైన ఉద్యమాలు చేశాం మండల కమిషన్ అప్పుడు బలమైన ఉద్యమాలు చేశాం అదేవిధంగా రెండు వేల ఏడులో బలమైన రత్నారోపుణులు బంద్లు జరిపా అంతా ఇప్పుడు ఇంకా చైతన్యం ఎక్కువైంది ఎక్కువైంది చదువుతున్న స్పీడ్ రియంబర్స్మెంట్ హాస్టర్లు గురుకులాలు పెట్టడంతో చదువుకునే వారితో ఇంకా పెరిగింది కాబట్టి చదువుకున్న ప్రతి యువకుడు మీరందరూ మన మోరల్ సామాజిక నైతిక బాధ్యతగా గుర్తెరిగి ఈ ఉద్యమంలో పాల్గొనడానికి ఈ సోషల్ మీడియాలో ఈ సెల్ ఫోన్లలో పెద్ద ఎత్తున జరపాలని చెప్పి వినిపిస్తున్నాం ప్రభుత్వానికి ఒకటే మీరు నలభై రెండు శాతం పోకపోతే రాష్ట్రంలో యుద్ధమే దొరుకుతుందని చెప్పి రిజర్వేషన్ ఎవరు రాజకీయాలు చేయొద్దు రిజర్వేషన్ల మీద పబ్లిక్ ను రాంగ్ రూట్ లో డైవర్ట్ చేయొద్దు తప్పనిసరిగా నలభై రెండు శాతం ఇప్పుడు వస్తాయి వచ్చే వరకు కూడా వదిలేదు లేదు ఎందుకంటే కోట్లల్లో గెలుస్తాం గెలవకపోతే రాజ్యాంగాన్ని సవరిద్దాం ఆల్రెడీ ప్రభుత్వ ఆల్రెడీ అన్ని పార్టీలు అసెంబ్లీ లోపల బిఆర్ఎస్ బీజేపీ మజ్లీస్ కాంగ్రెస్ అందరూ ఏకగ్రీయంగా బీసీ బిల్లును పాస్ చేశారు అన్ని పార్టీలు కూడా సుముఖంగా ఉన్నాయి కేంద్ర ప్రభుత్వం కూడా దిగొస్తుంది మనం అందరం గట్టి ఉద్యమం చేస్తే తప్పనిసరి ప్రధానమంత్రి కూడా దిగి నేను అనుకుంటున్నా ఇప్పటికే జనాభా లెక్కల అమిత్ షా కలిసినప్పుడు మేము నచ్చ చెప్పినప్పుడు ఆయన ఎంబడి అనౌన్స్ కూడా చేశాడు కాబట్టి ఇక్కడ కూడా రిజర్వేషన్ల మీద పాజిటివ్గానే వాళ్ళు దిగి వస్తారు స్పందిస్తారు అది కూడా మనం ఉద్యమిస్తే తల్లి కూడా పిల్లలకు ఎప్పుడు పాలిస్తుంది ఏడిచి బెదిరిస్తేనే ఇస్తుంది మనం కూడా బీసీ ఉద్యమం చేస్తేనే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ దిగి వస్తుంది మనం ఏడవకుండా ఉద్యమాలు చేయకుండా మనకి ఎవరు పెట్టారు ఇప్పుడు వచ్చిన స్కాలర్షిప్ కానీ గురుకులాలు కానీ ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఒట్టికే రాలేదు పెద్ద పెద్ద ఉద్యమాలు చేసినాం అసెంబ్లీ మీద దాడి చేసినాం తెలుగు సంక్ష్యమ భవనాన్ని నిర్మీ దాడి చేసినాం సచివాలయాన్ని ముట్టడించినాం